హలో అండి, welcome back to my channel. మీకు నల్ల పసుపు కొమ్ములు, పసుపు మనం ఇంట్లో వాడుకునే పసుపు కొమ్ములు తేడా చూపిస్తాను. మా ఇంటి దగ్గర చెట్లు ఉన్నాయి. నల్ల పసుపు బాగా కాస్ట్ ఉందండి. మనకి చాలా విధాలుగా యూజ్ చేస్తున్నారు. ఆయుర్వేదం ఏంటి, ఇంటి దగ్గర కట్టుకోవడానికి ఏంటి, ఇంకా చాలా విధాలుగా యూజ్ చేస్తున్నారు. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే తెలుస్తుంది మీకు. ఇదేమో మన ఇంట్లో వాడే పసుపు అండి. ఈ కలర్ ఉంటుంది ఆకు. మొత్తం తీసేసాము, తీసి తోటలో వేసాం, పామాయిల్ తోటలో. లేకపోతే ఇదంతా ఉండేది. ఇది వచ్చేసి నల్ల పసుపు అండి. మనం ఇంట్లో వాడే పసుపు ఏమో ప్లెయిన్గా ఉంది ఆకు. నల్ల పసుపు కొమ్మకి ఆకు చూసారా ఎలా ఉందో, పైన బ్లాక్ కలర్ షేడ్ లాగా వచ్చింది చూసారా. మొత్తం తోటలో పాతి పెట్టాము పసుపు కొమ్ములు మొత్తం. ఇంతేనండి, మనకి నల్ల పసుపు అయితే ఆకు మీద ఇలా బ్లాక్ షేడ్ ఉంటుంది.